సోదరిమణులారా, ఇది జనరల్ బోగీలు పెంచాలనేది చాలా కాలంగా డిమాండ్గా ఉంది. మీరు కూడా గమనించండి. ఎక్స్ప్రెస్ రైలు, ఫాస్ట్ రైళ్ళకి అన్నిటికీ చూడండి ఇంకా లైన్ ఎంత ఉందో, ట్రైన్ కదులుతుంది. ఇంకా చూడండి, ట్రైన్ ఆల్రెడీ హార్న్ వేశారు, ఇంకెక్కే వాళ్ళు ఉన్నారు. జనరల్ బోగీలు పెంచాల్సిన అవసరం అయితే ఉన్నది.
अभी जाएंगे वो भुवनेश्वर जाएगा।
చూడండి, ఇంకా ఎక్కుతూనే ఉన్నారు.
नागपुर नहीं मालूम।
2 నుంచి 8 బోగీలు పెంచాలి జనరల్ బోగీలు. చూడండి, ఇంకా ఎక్కుతూనే ఉన్నారు. చూడండి ఎంతసేపు పడుతుంది. జనరల్ బోగీలు పెంచాలనేది we demand. Express రైళ్లు, సూపర్ ఫాస్ట్ రైళ్ళకి, వందే భారత్ రైళ్ళకి జనరల్ బోగీలు పెంచాలి, we demand. ఇంకెక్కుతూనే ఉన్నారు చూడండి, జనరల్ బోగి. లోపల అది చూడండి, అసలు లోపల నిల్చోటానికి స్థలం ఉండదు. బయట నుంచి సంగతి ఇందాకలా విజువల్స్లో లోపల చేశాము. చూడండి, బయట నిల్చున్న వాళ్ళే సరిపోతారు. మరి ఇక అందులో బెర్తుల్లో, కుర్చీల్లో, బాత్రూమ్ దగ్గర, లెట్రిన్ దగ్గర అసలు స్థలాలు లేక లెట్రిన్ దొడ్లలో కూడా నిల్చుంటా ఉన్నారు. ఇది పరిస్థితి. జనరల్ బోగీలు పెంచాలి, we demand. నేను గరిడేపల్లి సత్యనారాయణ, new Laqshya organisation.